ఈ కర్మయోగులు సన్యాసుల కంటే చాలా గొప్పవాళ్ళు. సన్యాసికి కర్మయోగికి ఒక తేడా ఉన్నది. గృహస్థాశ్రమంలో ఉన్న ఈ కర్మయోగి చిన్న పొరపాటు చేస్తే వాడికి ఎక్కువ నష్టం ఉండదట. మనం ఎవరైనా మనం పాపం చేస్తే ఆ పాపం ఎక్కువ శిక్ష మనకివ్వదు. యమధర్మరాజు గారు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు చేసిన పాపమునకు తక్కువ శిక్ష ఇస్తాడు. సన్యాసి పొరపాటు చేస్తే మాత్రం దానికి తిరుగులేని మహాపాపం అంటది. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చాలా కష్టం. ఉదాహరణకి ఒక కామం అనే ఒక జబ్బు వచ్చింది అనుకుందాం. ఒక ఎవడికి నాకు కాముకుడు అయ్యాడు, వీడు గృహస్థాశ్రమంలో ఉంటే వాడికి 100 కొరడా దెబ్బలే కొడతట. అదే సన్యాసి కనుక కామపూరితుడు అయ్యాడా ఇంకా వాడికి వేసే శిక్షలు ఎన్నున్నాయో లిస్టు చదివితే పిచ్చెక్కిపోతుంది మనకి. అందుకే సన్యాసం కంటే గృహస్థాశ్రమం గొప్పదన్నారు. సన్యాసి ఈ పూట నాకు చామదుంపలు వేపుడు తినాలి ఉంది అని అనుకున్నాడా, వాడికి మలమూత్రాలు ఆహారంగా ఇస్తాడు. చూసారా మీరు, యమదండంలో చెప్పాడు. అదే మీకో నాకు ఈ పూట చామదుంపలు మంచి నెయ్యిలు కరకర వేయించుకుని ఇంత కారం వేసుకుని తిందామంటే అసలు దోషమే కాదట మనకి. కాబట్టి గృహస్థాశ్రమంలో ఉన్న మనం పులిహార అడిగితే మన కోపం కలగదు. ఈ రుచులు తినాలనే కోరిక సన్యాసంలో ఉన్నవాడికి వస్తే అక్కడ దెబ్బతింటాడు. ఎంత తేడా సన్యాసికి, ఎందుకంటే వాడికి నియమం ఉంటేనే సన్యాసి అవుతాడు కనుక. కాబట్టి నాయన, మీ గృహస్థాశ్రమం వాళ్లే మా సన్యాసుని పోషించి ఇన్ని ఆశ్రమాలు నడుపుతున్నారు. అందుకే గృహస్థాశ్రమంలో ఉన్నవాడు యోగి, యోగి చాలా తొందరగా ముక్తి పొందుతాడు.